పచ్చిరొయ్యల మామిడికాయ కర్రీకి అయితే ముందుగా పచ్చిరొయ్యలు అయితే రెడీ చేసుకున్నాం. ఆ పచ్చిరొయ్యలు శుభ్రంగా చూడండి, ఆ వెనకాల ఉన్న భాగం నల్లని ఒక తీగ లాంటిది ఉంటుంది, తీసేసుకుని శుభ్రం చేసుకోవాలి. కర్రీకి కావాల్సిన సామాన్లు అయితే అన్ని రెడీ చేసుకున్నాం. మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీకి అయితే ఇప్పుడు ముందుగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకుందాం. ఉల్లిపాయ అయితే పూర్తిగా వేగే వరకు చూసుకోవాలి. ఉల్లిపాయ అయితే చాలా వరకు వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిరొయ్యలు అయితే వేసేసుకుందాం. శుభ్రంగా చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు అయితే మనం పక్కన పెట్టుకున్నాం. ఆ పచ్చిరొయ్యలు అన్నీ కూడా ఇప్పుడు వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందాం. అంటే పచ్చిరొయ్యల్లో వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ వాటర్ అయితే మెల్లమెల్లగా దిగుతుంది దీంట్లోకి. మనం కేజీ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాం. ఆ కేజీ పచ్చిరొయ్యలు కూడా మొత్తం నాలుగు వందల యాభై గ్రాములు వస్తుంది మనకి. ఇంచుమించు అర కేజీ పైనే పోతుంది మనకి వేస్టేజ్. ఈ పచ్చిరొయ్యల మామిడికాయ కర్రీలో ఏ విధమైన మసాలాలు అయితే వాడం ఫ్రెండ్స్, కేవలం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొద్దిగా వేసుకున్నాం. న్యాచురల్గా మనకు ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్ప వేరేది ఏ విధమైనది అయితే మనం వేయటం జరగదు. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. చూసారా, పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అయితే దిగుతుంది. ఆ వాటర్ అంతా ఇంచుమించు మగ్గే వరకు మనం కాసేపు అయితే మూత పెట్టుకుని ఉంచుకోవాలి. వాటర్ అయితే చాలా వరకు డ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత అయితే మూత అయితే పెట్టేసుకుందాం. మనం తీసుకున్న పచ్చిరొయ్యలు అయితే ఇవి గోదావరి పచ్చిరొయ్యలు ఇవి, అంటే చెరువు రొయ్యలు కూడా ఉంటాయి. అంటే గోదావరి పచ్చిరొయ్యలు అయితే కొంచెం మనకి హెల్త్కి అయితే మంచిది. పదిహేను నిమిషాలు అయితే పూర్తయింది. ఇప్పుడైతే కొద్దిగా థిక్నెస్ అయితే అయింది. ఇప్పుడు దీంట్లో అయితే మనం కారం అయితే వేసేసుకుందాం. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇంకొక పదిహేను నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అయితే వేసుకుందాం. మామిడికాయ ముక్కలు అయితే వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం.
ఈ విధంగా ఒక పది నిమిషాలు అయితే మనం మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించేసుకుందాం. మనం ఈ మామిడికాయ ముక్కలతో పాటు టెంకలు కూడా వేసుకున్నాం. టెంకలు కూడా చాలా రుచిగా ఉంటాయి, ఇవి టేస్టీగా. చూడండి, ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకొని దింపేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చిక్కబడిపోయింది కదా, చక్కగా ఉంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఈ కొత్తిమీర వేసుకుని స్లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అయితే ఉంచుకుని చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా, టెంక కూడా బాగా ఉడికింది. మొత్తం అన్నీ కూడా స్మెల్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కూర. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. దింపేసుకున్నాం మనం. చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. కాసేపట్లో మనం రుచి చూసి అయితే చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి కూర అయితే రెడీ అయిపోయింది. తినడానికి అయితే రెడీ అయిపోయాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడైతే మాది టేస్ట్ చూసే చెప్తాం మీకు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మీరు ట్రై చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you to all.